మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం పొద్దు తిరుగుడు పూలు తెలుసా అంటూ టీడీపీకి చెందిన మంత్రి పయ్యావుల కేశవ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు అనంతపురం టీడీపీ మినీ మహానాడులో ఆయన వ్యాఖ్యలు చూడండి పూలు తెలుసా అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దు తిరుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కానీ మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దు తిరుగుడు పూల పట్ల రాని నిలబడి ఇూలో ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళు మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళని మాట్లాడించడానికే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా చెప్తాం ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినాడు దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు గొడవలు ఎత్తుకొని వచ్చినాడంట ఈ పాటికి క్యూలో ముందు ఉంటారు వాళ్ళే ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చింటాడు వీడు దున్ని అలసిపోయి ఎడో చెట్టు కింద పట్టుకుంటాడు కోసం కొడవలు ఎత్తు తెల్లారి తల్లికే వాడే వచ్చింటాడు ముందుకి సో రాజకీయాల్లో మనం అందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పదే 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 నేను చెప్తా ఉంటాం మా వాళ్ళకి చెప్తా ఉంటాం మన జిల్లా వాళ్ళకు కూడా రాష్ట్రంలో కూడా మన అందరికీ ఇవి దృష్టిలో ఉండాలి రాజకీయంలో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసేదాని కోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి గుర్తు చేస్తూ ఉన్నాం